Kalwakurthy మున్సిపాలిటీలోని పదో వార్డు రాఘవేంద్ర కాలనీలో ప్రధాన సమస్య under ground drainage. Raghavendra colony వాసులు మాట్లాడుతూ ఏ పార్టీకి చెందిన నాయకుడైనా ముందు మా డ్రైనేజీ సమస్యను పరిష్కరించి తర్వాత రాఘవేంద్ర కాలనీలో అడుగు పెట్టాలని, లేకపోతే తరిమి తరిమి కొడతామని హెచ్చరికలు జారీ చేశారు. ఎంతో కాలంగా ఎంతో మంది రాజకీయ నాయకులకు కల్వకుర్తి మున్సిపాలిటీ కమిషనర్కు డ్రైనేజీ సమస్యను చెప్తే అసలు పట్టించుకోవడం లేదని వాపోయారు. రాబోయే ఎలక్షన్లలో ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా కాలనీలో ఓటు అడగాలంటే ముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్యను పరిష్కరించిన తర్వాతే తమ రాఘవేంద్ర కాలనీలో అడుగు పెట్టాలని పదో వార్డు రాఘవేంద్ర కాలనీ ప్రజలు అన్నారు.
ప్రాబ్లం ఉంది. ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి మోరీలు, ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అంటున్నా. ఇంకా గొడవలు అన్నీ అయినాయి. అన్నీ అయినా కూడా సరేలే అని చెప్పి మేము ఒకటే ఇది ఒకటి అట్లా వదిలేసినా అయిపోయింది. సగం సగం తీసేసి వదిలేసిండ్రు. ఇక వదిలేసి ఇది పరిష్కారం అయింది. మరి మాకు మొత్తం దోమలు దోమలు వచ్చినాయి.
కాలనీ పేరమ్మా? ఈ కాలనీ పేరు?
రాఘవేంద్ర కాలనీ,
మీ పేరమ్మా?
శశికళ.
ఇంతవరకు లేదు, కింద కూడా ఉంది. ఆ లక్షతో నుంచి పోతున్నాం. ఆ సీసీ రోడ్లు వేసి శంకుస్థాపన చేసి మొత్తం వేసి చేసిన తర్వాత లాభం ఏం చెప్పండి? మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది చీకట్లో అట్లా తోవ నుంచి రావాలంటే ఇడిచిపెట్టి సీసీ రోడ్డు ఇడిచిపెట్టి పాములు పాములు మొన్న ఇంట్లో వచ్చిన పాములు చిన్నపిల్లలు ఏం చేయాలి చెప్పండి?
అది సీసీ రోడ్ వేసి సగమే, సీసీ రోడ్ వేసి సగమే వేసిర్రు. అది కూడా సీసీ రోడ్ కూడా సరిగ్గా తెలియదు అది.
ఏంది మేము కూడా ఎన్నిసార్లు మున్సిపాలిటీ ఎన్నిసార్లు మున్సిపాలిటీకి నేను ఇప్పటికి నాలుగు సార్లు పోయినా నాలుగు సార్లు పోయినా ఇప్పటికి నాలుగు సార్లు ఇప్పుడు కూడా కావాలంటే కమిషనర్ దగ్గర పోదాం పండి. నా నా పేరు ఉంటాయి. నా.
నా పేరు మొహమ్మద్ అఖిల్, రాఘవేంద్ర కాలనీ, Kalwakurthy మున్సిపాలిటీ. ఇక్కడ చాలా రోజుల నుంచి అండర్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. స్థానికులకు, మున్సిపాలిటీ ఆఫీసు అధికారులకు అందరికీ విన్నపం చేసినాం, ఎన్నోసార్లు పోయి వచ్చినాం, రిక్వెస్ట్లు చేసినాం. మా అందరి పేర్లలో ఒక్కొక్క లెటర్ ఉంటుంది ఆడ, ఒక్కొక్క లెటర్ అందరి అందరి పేర్ల మీద ఉంటుంది ఆడ. ఎన్నిసార్లు పోయినా మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ ఏఈ వస్తారు, చూసి వెళ్ళిపోతారు, కానీ పరిష్కారం ఏముండదు ఈడ. ఉన్న చలో మేము ఫస్ట్ అన్న అడిగింది, మేము కాలనీ వాసులు అందరూ కలిసి అడిగింది అండర్ డ్రైనేజ్. ఇక్కడ అది వేయకుండా పోయిన ప్రభుత్వం అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసింది అండర్ డ్రైనేజ్ మాత్రమే. వాళ్ళు ఆ శాంక్షన్ బడ్జెట్ని వేరే వాడికి తరలించి ఇక్కడ ఓన్లీ థర్టీ ల్యాక్స్, అక్కడ బోర్డు ఉంది చూసుకోండి మీరు, అక్కడ thirty lakhs thirty six lakhs approx ఇక్కడ బడ్జెట్ శాంక్షన్ చేసింది. అది కూడా వేసింది సగం సగమే. ఇది రెండు మెయిన్ రోడ్లు పోతాయి ఇక్కడ నుంచి కాలనీకి, ఇది ఒక్క రోడ్డు అక్క రోడ్డు, అది కూడా సగమే. అది వేసింది కూడా మంచిగా వేసినారా, కాంట్రాక్టర్ మంచిగా వేసినారా, అది కూడా వేయలే. నాసి రకం మొత్తం ఇందనే ఉంది, ఫీట్ కూడా లేదు చక్కగా. అది దానికి డ్రైనేజ్ కూడా ఇంద తాగుతుంది. ప్రాబ్లం అది వేసినా కూడా అది లాభం లేదు. అది ఎన్నిసార్లు చెప్పినా, మొన్న ఐదు రోజులు అయింది, మూడు రోజులు అయింది, కమిషనర్కి పోయి అడిగినా, సార్ మీరు ఏం మీరు ఏం పంపకున్నా సరే ఒక రోజున్నర పంపండి. అధికారులు పాలకులు ఉన్న వార్డులలో ఉన్న రోడ్ మీద సాఫ్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు స్కూల్ ఏమంటారు సైకిళ్ళు బైకులు నడిపే వాళ్ళు స్కిడ్ అవుతున్నారు. ఇక్కడ ఎన్నిసార్లు పోయినా కూడా పంపుతా, ఎంప్లాయీస్ లేరు, పని వాళ్ళు లేరు అదే అంటున్నారు. కానీ మీరు మాత్రం అధికారులకు ఒక్కటేసారి విజ్ఞప్తి అనుకోండి, వార్నింగ్ అని అనుకోండి, ఇది మా కాలనీ వాసుల నుంచి. ఒకవేళ మీరు పని చేయకపోతే అందరు కలిసి రాస్తారోకో చేస్తాం, కమిషనర్ మున్సిపల్ ఆఫీస్కి ముట్టడి చేస్తాం.
మళ్ళా వచ్చే ఎన్నిక ఎన్నికల కోసం మీరు అంటారు, ఏమంటారు, రెడీ చేస్తురు, అర్థమైందా? ఎన్నికల కోసం ఎవరైతే ఈ కాలనీకి పనిచేసే వాళ్ళు అధికారులు ఉంటేనే వాళ్ళే ఓటు కోసం రావాలి. ఒకవేళ వాళ్ళు ఓటు పని చేయకుండా ఓటు కోసం వస్తే తరిమి తరిమి కొడతాం, అందరికీ చెప్తున్నాం మీకు.
నా పేరు బాలగౌడు, Kalwakurthy పదవ వార్డు రాఘవేంద్ర కాలనీ. ఇక్కడ మాకు ప్రధాన సమస్య డ్రైనేజీ. డ్రైనేజీ సమస్య గురించి చెప్పినా మేము ఇంతకుముందు. సమస్యగా పైపులు తెచ్చి కూడా రెండు సంవత్సరాలకు ఎక్కువైతుంది. పైపులు తెచ్చి పని అది అక్కడ పెట్టి మాకు సీసీ రోడ్డు కాలనీ సమస్య ఏందనే కాలనీ వాసులు అడగకుండా వాళ్ళు ఎలాంటి అవగాహన లేకుండా సీసీ రోడ్ వేసి ఆ సీసీ రోడ్డు కూడా కరెక్ట్ వేయలేదు, సగం సగం రోడ్లు వేసి వెళ్ళిపోయారు. సీసీ రోడ్లో కూడా ఎలాంటి నాణ్యత లేదు. డ్రైనేజీ ఇప్పుడు ఏమైందంటే డ్రైనేజీ సగం డ్రైనేజ్ చేసినందుకు మొత్తం వాటర్ ఒక దగ్గర జామ్ అయ్యి అది దోమలు, పాములు, పురుగు చేసి కంప్లీట్గా కాలనీకి ఇంపార్టెంట్ రోడ్డు జామ్ అయ్యి కూడా ఆరు నెలలకు ఎక్కువైతుంది. కాలనీ వాసులు ఇప్పుడు ఒక వాళ్ళ ఇంటికి వాళ్ళు పోవాలంటే కూడా పక్కన ఇంట్లోకి వెళ్ళి వెతుక్కుంటూ పోవాల్సి వస్తుంది. మెయిన్ రోడ్డు కాలనీ మంచిగా ఉన్న రోడ్డుని డ్రైనేజ్ చేసి డ్రైనేజ్ కూడా సగం సగం చేసి రోడ్డు కంప్లీట్గా రోడ్డు జామ్ చేసారు. దాని విషయంలో కమిషనర్ పోయి కలవడం జరిగింది. ఈ పరిస్థితి ఇది కనీసం కమిషనర్గా కనీసం ఆ డోజర్ పెట్టైనా సాఫ్ చేయండి, మీరు మాకు డ్రైనేజ్ కంప్లీట్ చేయలేకపోతున్నారు, కొంచెం మట్టితో సాఫ్ చేసి డ్రైనేజ్ అని అంటే ఇప్పటికి మూడు నాలుగు సార్లు కమిషనర్ కలిగి కూడా ఒక నాలుగైదు నెలలకు ఎక్కువైతుంది. ఇంతవరకు ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేడు. మాకు ఇలాంటి సమస్య ఇట్లే కంటిన్యూ ఉంటే మాత్రం మేము మున్సిపాలిటీలో ధర్నా చేస్తాం. ఈ మా సమస్య ఎవరైతే క్లియర్ చేస్తారో ఏ పార్టీ అయినా కానీ ఎవరైనా కానీ మా సమస్య క్లియర్ చేసినాడో మా రాఘవేంద్ర కాలనీకి ఎంట్రీ కావాలి. లేదంటే ఏ లీడర్ని ఎవరిని కానీ ఎంత పెద్ద అధికారి కానీ మాకు దాంట్లోకైతే రానియం. మళ్ళీ మాకు మాకు ఈ ట్యాక్సీలు కూడా అడ్డగోలు వేస్తారు. ఇల్లు చూస్తేనేమో చిన్న చిన్న ఇల్లు, ట్యాక్సీలు ఏమో Kalwakurthyలో పెద్ద పన్నులు మాత్రం మాకే పడుతున్నాయి. జోన్ వన్నులు అంటే ఒకసారి చూస్తే లైవ్ చూస్తే తెలుసు, అధికారులు ఎంతో మంది వచ్చిపోయారు, లీడర్లు వచ్చిర్రు, కానీ పని మాత్రం ఎలాంటి ఏడ వేసిన గొంగడు అన్నీ ఉంది. మాకు వీలైనంత తొందరగా పని చేయండి, లేకపోతే మున్సిపాలిటీలో ధర్నా చేస్తాం.
ఉన్న సమస్యలు ఇంకా ఎక్కువ చేసి
ఉన్న సమస్య ఇంకా సమస్య పెద్ద చేసారు, సమస్య చిన్న ఉన్నదాన్ని పెద్ద చేసిపోయారు.
పెద్దగా అయింది అది మొత్తం.
సగం సగం డ్రైనేజ్ చేసి సమస్య పెద్ద చేసారు. యథావిధిగా మీరు రాకు రాకున్నా పట్టించుకోకున్నా మా సమస్య మేము ఎట్లా ఉంది.